నిన్న చల్లటి వానలో మనం కోసుకు తిన్నటువంటి ఈ సద్దకంకులు వీడియో అయితే మాత్రం మా కజిన్స్ చూసేసి, అన్న నువ్వు ఒక్కడవే చేసుకుని తినేస్తున్నావు, మాకు ఎవరికి ఏమి ఇవ్వట్లేదు, సో ఖచ్చితంగా ఈరోజు మాకు ఏదో ఒకటి చేసి ఇవ్వాలని చెప్పారనమాట. ఎందుకురా మన గార్డెన్లో ఈ విధంగా కావాల్సిన జామకాయలు ఉన్నాయి కదా, ఈ జామకాయలతో చేద్దాం రండి అని చెప్పేసి తీసుకొచ్చేసాను వీళ్ళనైతే మాత్రం. చూసారు కదా ఎంత బాగున్నాయి, వీటి టేస్ట్ మాత్రం పీక్స్ ఉంటాయి అనమాట. చాలామంది మన సబ్స్క్రైబర్లు కింద కామెంట్ చేశారు, నాకు వీటి సీడ్స్ కావాలి, కొంతమంది అంటుకట్టి ఇవ్వమని చెప్పారు. నాకు అంటుకట్టడం తెలియదు కానీ సీడ్స్ అయితే మాత్రం ఒక 2 పండ్లు ఉండి చేసి ఆ విత్తనాలు మాత్రం మీకు సెండ్ చేస్తాను, డెలివరీ ఛార్జ్ మీరే పెట్టుకునేటట్టుగా. కొంచెం టైం పడుతుంది, నేను ఖచ్చితంగా అప్డేట్ చేస్తాను. ఇప్పుడైతే మాత్రం చూసారు కదా, ఈ విధంగా కాయని కట్ చేసి లోపల కొంచెం ఉప్పు కారం వేసి ఈ విధంగా పగలగొట్టాను అనమాట. అది అప్పటికే చూడండి పగిలిపోయింది, ఇంకొంచెం గోడ కొట్టుంటే ఎత్తిపోయి ఉండేది అనమాట. టేస్ట్ అయితే మాత్రం సూపర్ పీక్స్ ఉంది. సో ఇప్పుడు అదంతా తీసుకునేసి ఇదిగోండి ఈ విధంగా ఒక ప్లేట్ వేసుకుని తినడానికి అయితే ట్రై చేస్తాను. ఎలా ఉందో చూద్దాం, ఇప్పుడు ఒరిజినల్గా ట్రై చేద్దాం. టేస్ట్ అయితే మాత్రం నిజంగా చెప్తున్నాను పీక్స్ చాలా బాగా సెట్ అయింది. కొన్ని ముక్కలకేమో కారం ఎక్కువ పట్టింది, కొన్ని ముక్కలకి తక్కువ పట్టింది, బట్ తినడానికైతే మాత్రం పర్ఫెక్ట్గా ఉందన్నమాట. ఇక మా వాళ్ళు ఆగరు కదా, ఇంక వెంటనే నాకు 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 అని చెప్పేసి అందరూ ప్లేట్ లాగేసుకున్నారు. ఇంక వెంటనే ఇదిగోండి అంతా దుమ్ము లేపేస్తున్నారు అనమాట. సో మీరు ఎప్పుడైనా సరే ఇట్లా కానీ ట్రై చేస్తుంటే మర్చిపోకుండా నాకు కింద కామెంట్ చేయండి. అండ్ టేస్ట్ ఎలా అనిపించింది కూడా కింద కామెంట్ చేయండి. And subscribe.